Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, న్యాచురల్ బ్యూటీ సాయి పల్లవి తన అందం, అభినయం, సింప్లిసిటీతో ఎంతోమంది అభిమానులను సంపాదించుకుని సౌత్ ఇండస్ట్రీలో రాణించి స్టార్ హీరోయిన్ అయ్యింది. చేసిన సినిమాలు తక్కువే అయినా ఈమె తెచ్చుకున్న క్రేజ్ అంతా ఇంతా కాదు. ఇక ఈమె డ్యాన్స్కి, నటనకు ప్రతి ఒక్కరూ ఫిదా అయిపోతారు. అయితే సాయి పల్లవి రూట్ మార్చేసినట్టు అనిపిస్తుంది. మొన్నటి వరకు కేవలం సౌత్ సినిమాలకే పరిమితం అయిన ఈ బ్యూటీ ఇప్పుడు నార్త్ సినిమాలపై కూడా దృష్టి పెట్టింది. ప్రస్తుతానికి ఆమె చేతిలో సౌత్లో 2, నార్త్లో 2 సినిమాలున్నాయి. తెలుగులో తండేల్ చేస్తున్నట్టే తమిళ్లో శివకార్తికేయన్తో అమరన్ సినిమాలో నటిస్తున్నారు సాయి పల్లవి. ఇక సౌత్లో తండేల్, అమరన్ చేస్తూనే నార్త్లో అమీర్ ఖాన్ కుమారుడు జునైద్ ఖాన్తో ఓ సినిమా చేస్తుంది ఈ బ్యూటీ. ఇటీవలే జపాన్లో కీ పోర్షన్ షూట్ కూడా పూర్తి చేశారు. ఇక ఈ యంగ్ హీరోతో సినిమా చేస్తూనే బాలీవుడ్ ప్రెస్టీజియస్గా తీసుకుంటున్న నితేష్ తివారీ రామాయణంలోనూ సాయి పల్లవి సీతగా కనిపించనున్నారు. ఈ వారంలోనే ఆమె క్యారెక్టర్కి సంబంధించిన ప్రకటన రావచ్చనే టాక్ కూడా వినిపిస్తుంది. రణబీర్ కపూర్ రాముడిగా, సాయి పల్లవి సీతగా మెప్పించడానికి రెడీ అవుతున్నారు. ఇక రావణుడిగా యష్ నటించనున్నట్టు సమాచారం. మరి దీన్ని బట్టి ఇకపై ఆమె ఫుల్ ఫోకస్ నార్త్ మీద ఉండే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయని క్రిటిక్స్ అంటున్నారు. చూడాలి మరి సాయి పల్లవి నార్త్లో సినిమాలు చేస్తూనే సౌత్లో కూడా చేస్తుందో, లేదంటే మొత్తం ఫోకస్ నార్త్ మీదే పెడుతుందో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.